బలగం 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 వడ్డెర బలగం ఇది మట్టి.
బాబు సాగు పెట్టుకోమా బాబు. డీజే కడప ఎమ్మెల్యే గారు అలాగే పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు నగరవనం కాడికి పోతున్నాం మనము అక్కడే.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ కామేశ్వరో వై శ్రవణో దదాతు. మహారాజాయ నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ మంగళదీపం దర్శయామి. యాః పరిణీర్యా ఫలపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్ త్వగం హసః.
నమో వ్రాతపతయే నమో గణపతయే
నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంత
రమారమణ గోవింద.
బ్రాహ్మణో వై సర్వ దేవతాః సర్వాభిరేవైనం దేవతాభి వృద్ధర.
మొదటి స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమానికి ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్ రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాకు ఆప్తులు, వడ్డేర కులానికి ఎల్లవేళలా అండదండగా నిలిచినటువంటి మా శ్రీనివాసులు రెడ్డి అన్న గారు ఈరోజు ఈ భూమి పూజ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషించదగ్గ. ఎల్లవేళలా మనం స్మరించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ వడ్డే ఓబన్న గారికి సంబంధించినటువంటి ఈ విగ్రహ ప్రతిష్ట, విగ్రహ భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా కార్పొరేషన్ పదవులు అయితేనేమి, ముఖ్యంగా అనేక ప్రభుత్వ పదవులకు సంబంధించి వడ్డెరలను ఆయన వడ్డెర్లకు వచ్చే విధంగా మన శ్రీనివాసరెడ్డి గారు, మాధవిరెడ్డి గారు ఎల్లవేళలా ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ వచ్చింది కూడా. దాంతోపాటు ఎస్టీ సాధనకు సంబంధించి.
ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు స్టేట్ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి వడ్డేర్లకు ఎన్నో ఏ ముందున్నా మేమున్నాం, మీకు ఏ సమస్య వచ్చినా ముందున్నామనే భరోసా ఇచ్చిన ఏకైక వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు.
రకరకాల సర్కిళ్ళల్లో రకరకాల మనుషుల విగ్రహాలన్నీ పెట్టారు. కానీ ఇటువంటి స్వాతంత్ర సమరయోధులు నిరంతరం వడ్డెరల సంక్షేమ అభ్యున్నతి కోసం పాటుపడిన నాయకుల విగ్రహాలు పెట్టాలని ఎవరికి ఆలోచన రాలే. ఈరోజు మీకు వచ్చింది ఆలోచన, దానికి సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తూ ఉంటాం. మీకందరికీ కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ముందుకు పోయేదానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కట్టుబడి ఉంటుంది. మీ వెంట మేము నడుస్తాం. మీరు మాకు ప్రాణ సమానులు. ఎన్నికల్లో బ్రహ్మాండంగా ముక్త కంఠంతో పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళు మీరు.
24వ ఎలక్షన్లో సంపూర్ణంగా వాళ్ళ మద్దతు ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. వడ్డెర ఓబన్న గారిది విగ్రహం ఈ కడపలో పెట్టాలనే ఆలోచన మీ దగ్గర నుంచి, మీ వడ్డెర కులస్తుల దగ్గర నుంచి వచ్చింది. దానితో పాటి మేము మీ యొక్క ఆలోచనతో పాటి నడవడం మా యొక్క బాధ్యతగా ముందుకెళ్తా ఉన్నాం. వడ్డెర ఓబన్న గారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అప్పుడు పాలెగాళ్ళు అనేవాళ్ళు. మన రాయలసీమలో. ఆయనైనా ఉయ్యలవాడ నరసింహారెడ్డిని వడ్డెర ఓబన్న గారు ఆయన ఫాలోయర్గా ఉంటూ ఆ రోజు బుడ్డా వెంగళరెడ్డి గారు కానీ, ఉయ్యలవాడ నరసింహారెడ్డి గారు కానీ, ఇంకా అనేక మంది బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా స్వాతంత్ర సమరయోధంలో వాళ్ళ వంతు పాత్ర పోషిస్తూ బ్రిటిష్ విధానాలకి వ్యతిరేకించి ఇక్కడున్న మన భారతదేశం, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అండగా పోరాటం చేసినారు.
మేడంని సన్మానం చేయించవలసిందిగా కోరుకుంటున్నాం. నగర యూత్ అధ్యక్షుడు శివశంకర్.
ఒక మంచి రోజు. స్వాతంత్ర సమరయోధులు, వడ్డెర జాతి అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం నిత్యం పాటుపడిన వ్యక్తి వడ్డెర ఓబన్న గారు. స్వాతంత్ర సమర పోరాటంలో అసూలు బాసి నిరంతరం వడ్డెరల కోసం పాటుపడిన వ్యక్తి, సమాజం కోసం పాటుపడిన వ్యక్తి, ఒక మంచి కోసం పాటుపడిన వ్యక్తి. ఆయన విగ్రహాలు ఎక్కడా కూడా లేకపోవడం ఇప్పటి వరకు కూడా బాధాకరం. ఈరోజు JMJ సర్కిల్ కడప నగరంలో వారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. వడ్డెర సమాజం అంతా వచ్చి ఒక పండుగలా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దాంట్లో మమ్మల్ని భాగస్వాములు చేసి వారితో వారి కుటుంబంలో మమ్మల్ని కూడా ఒకరిగా చేర్చుకొని ఎంతో అభిమానంతో ఆహ్వానించినందుకు వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వడ్డెర ఓబన్న విగ్రహ ప్రతిష్ట భూమి పూజ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తాను.